రుద్రస్వరూపులందరికీ నమస్కారాన్ని తెలియజేస్తూ మూడో అనువాకానికి సరళ భావాన్ని తెలుసుకుందాము. శంచమే అనే మంత్రభాగం అది. శం శంచమే మయశ్చమే. శంచ శం శం అంటే సుఖం, సుఖం అంటే ఐహిక సుఖం, ఐహిక సుఖం ఆముష్మిక సుఖం రెండు ఉంటున్నాయి. అందులో ఈ శం అనే ఇక్కడ పదానికి ఐహిక సుఖం అనే అర్థాన్ని మనకు గ్రంథాల్లో చూపెట్టడం జరిగింది. ఈ రెగ్యులర్గా మనం ప్రతిసారి చెప్పుకోవలసిన భాగం ఏంటంటే యజ్ఞఫలంచే నాకు ఇగో ఇవి మళ్ళీ కలుగుగాక అంటూ చెప్పుకోవడం. దీంట్లో శంచమే యజ్ఞఫలంతో శంచమే అన్నమాట. యజ్ఞేన కల్పేతాం యజ్ఞేన శంచమే, సుఖాన్ని కలిగించే సుఖములు కావాలి. తర్వాత మయశ్చమే, ఇది పరలోక సుఖం, ఇది కూడా కావాలి. ప్రియంచమే, ప్రియం ప్రీతి కారణమైన వస్తువు కావాలి. అనుకామశ్చమే, అనుకూలమై కోరేది కావాలి. కోరడంలో కూడా ఏదోటి కాదు, అనుకూలమై కోరేది అనుకామ. తర్వాత సౌమనసశ్చమే, సౌమనస అంటే మనసుకు ఆరోగ్యాన్ని కలిగించేది కావాలి. ఇది ఏదేది ఆరోగ్యాన్ని కలిగిస్తాయో అదది. అది ఎట్లా? ఆ తర్వాత భద్రంచమే, నాకు భద్రత కావాలి, రక్షణ కల్పించవలసింది. భద్రశ్చ తర్వాత శ్రేయశ్చ, శ్రేయస్సు అంటే సౌఖ్యం, ఈ శ్రేయస్సును కూడా కలిగించు. వస్యశ్చ అంటే నివసించుటకు గృహాధికాలు, ఇండ్లు మొదలైనవి.
ఆ తర్వాత యశశ్చమే భగశ్చమే. యశశ్చ అంటే కీర్తి, భగశ్చ అంటే సౌభాగ్యం. కీర్తి కావాలి, సౌభాగ్యం కావాలి, ద్రవిణంచ ధనం కూడా కావాలి. ఎంతాచమే అంటే నన్ను శాసించేవాడు కూడా ఒకటి ఒకడు ఉండాలి. ధర్తాచ నాకు ఒక పోషకుడు కూడా ఉండాలి. క్షేమశ్చ క్షేమం కూడా కావాలి. ధృతిశ్చ అంటే ధైర్యం కూడా నాకు కావాలి. విశ్వంచ, ఇక్కడ విశ్వంచ అంటే ప్రపంచమే నాకు కావాలి అని కాకుండా అందరూ కూడా తనకు అనుకూలమై ఉండాలి అనేది కూడా ఒక కోరిక. ఈ కోరిక కోరుకుంటుండు విశ్వంచ అనే దగ్గర. తర్వాత మహశ్చమే అంటే మహత్తు, ఒక ఒక పూజనీయ స్థానాన్ని కూడా నాకు కల్పించు. సంవిచ్చ, సంవిత్ అనే అంటే వేదశాస్త్రాన్ని బాగా ఇతరులకు తెలుపగల సామర్థ్యాన్ని కూడా నాకు కలిగించు. జ్ఞాత్రంచమే అంటే తెలియజేయాలని కోరుకోవడం, అది కూడా నాకు కలిగించు. సూశ్చమే అంటే పుత్రాదులను ప్రేరేపించే శక్తి. ప్రసూశ్చమే అది ఇంకా గొప్ప శక్తి కావాలి. సీరంచమే, సీరం అంటే నాగలి, నాకు నాగళ్లను కూడా కల్పించు. ఆనాటి కాలంలో ఉన్న కోరికల వరుస ఇది. ఏమేం కావాలి ఒక మానవుడికి అని. సీరంచమే నాగలి కావాలి. లయశ్చ అంటే ఎన్నో ప్రతిబంధకాలు కలుగుతుంటే వాటి నివృత్తి కూడా కావాలి. ఋతంచ యజ్ఞయాగాది కర్మలు కావాలి. ఆ తర్వాత అమృతంచమే అంటే అమృతం అంటే మరణం లేకపోవడం అని కాదు, అనవసరమైన ఈ చెడు రోగాలతో మరణించే పరిస్థితి రాకుండా ఉండాలని కోరుకోవడం దాని అర్థం, అంతరార్థం. అమృతంచమే యక్ష్మంచమే, యక్ష్మం అంటే జ్వర జ్వరాదులు అంటే జ్వరం మొదలైన చిన్న చిన్న రోగాలు రాకుండా ఉండడం కావాలి. ఆ తర్వాత అనామయశ్చ అంటే రోగాలు పోగొట్టగలిగేది కూడా కావాలి, ఔషధం. ఆ తర్వాత జీవాతుశ్చమే, అపమృత్యువు లేని దీర్ఘాయుస్సు కావాలి. అపమృత్యు లేకపోవడం, దీర్ఘాయుత్వం, దీర్ఘాయుత్వం కూడా కావాలి. తర్వాత అనమిత్రం, మిత్రులు అంటే మిత్రులే, అనమిత్రులు అంటే శత్రువులు. ఈ శత్రువులు లేనితనం కావాలి. అట్లే అభయం అంటే భయం లేకుండా ఉండడం కూడా కావాలి. సుగంచమే అంటే మంచి శీలం కావాలి, నడవడి కావాలి. శయనంచమే పడుకోవడానికి సుఖాసనం కావాలి. ఆ తర్వాత సూషాచమే శుభోదయం కూడా కావాలి. స్నానం, సంధ్యావందనం మొదలైనటువంటి ఈ ప్రాతఃకా ప్రాతకాల విధులను చేయగలిగే ఆరోగ్యాన్ని కలిగించు. సుదినంచమే మంచి రోజు కూడా క్షేమమైంది కావాలి అంటూ ఈ అనువాకం మనను మనకు తెలియజేస్తున్నది. ఇది ఒక అద్భుతమైన కోరికల లిస్టు. ఇది చాలా గొప్ప అనువాకంగా దాన్ని ఈ భాగాన్ని గుర్తిస్తారు. ఇంతటితో ఈ అనువాక సరళ భావావిష్కరణ సమాప్తం. ఆ తర్వాత భాగానికి తర్వాత స్వాగతం చెప్దాం. ఇప్పటికీ ధన్యవాదాలు.